ఫలించిన ఉపాయం. వనంలో చిన్ని అనే కుందేలు, చింటూ అనే కోతి మంచి స్నేహితులు. అవి ఎప్పుడూ కలిసి ఆడుకుంటూ సరదాగా గడిపేవి. ఒకరోజు అడవిలో జోరుగా గాలి వీచింది. ఆ గాలికి పెద్ద పెద్ద చెట్లు చాలా విరిగిపడ్డాయి. విరిగిపడిన చెట్ల వల్ల అడవిలోని జీవులన్నిటికీ చాలా కష్టమైంది. దారులు మూసుకుపోయాయి. కొన్ని జంతువులకు ఇళ్ళు పోయాయి. కాని ఏ జంతువు కూడా వాటి గురించి పట్టించుకోవడం లేదు. ఎవరికి వారే తమ పనిలో నిమగ్నమై ఉన్నారు. అప్పుడు చిన్ని కుందేలు, చింటు కోతి ఏం చేద్దామా అని ఆలోచించసాగాయి. మనం ఏదో ఒకటి చేయాలి చింటూ, అంది చిన్ని. అవును చిన్ని, ఈ చెట్లను తొలగించాలి. కాని మనవల్ల కాదు కదా, అంది చింటూ. వెంటనే అవి వెళ్ళి అడవిలోని ఏనుగుల గుంపును కలిశాయి. గజరాజా, దయచేసి మాకు సహాయం చేయండి. ఈ విరిగిపడిన చెట్లను తొలగించండి అని అడిగాయి. కాని ఏనుగులు, మేమే ఎందుకు చేయాలి, మాకేం సంబంధం అంటూ చెట్లను తీయడానికి ముందుకు రాలేదు. ఏనుగులు సహాయం చేయటానికి నిరాకరించటంతో చిన్ని, చింటూ చాలా నిరాశ చెందాయి. కాని అవి ఆశ వదులుకోలేదు. మనం ఒక ఉపాయం ఆలోచించాలి చిన్ని, అంది చింటూ. అవును, అందరూ కలిసి పనిచేసేలా చేయాలి, అంది చిన్ని. అవి మృగరాజు సింహ దగ్గరికి వెళ్ళాయి. రాజా, మేమిద్దరం కలిసి ఒక బల ప్రదర్శన చేయబోతున్నాం. మీరు తప్పకుండా రావాలి అని అన్నాయి. సింహరాజు ఆశ్చర్యపోయినా అలాగే అని ఒప్పుకుంది.